ప్రభుత్వంలో డిఎస్సి నోటిఫికేషన్ రాక చాలామంది నిరుద్యోగులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం బాబు గారు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. ఈ మెగా డిఎస్సి 2024 రావాల్సిన మెగా డిఎస్సి 2025లో వచ్చింది. 25లో వచ్చినాక చాలామంది ఈ మెగా డిఎస్సికి అప్లై చేయడం జరిగింది. కొన్ని లక్షలు అప్లై చేశారు. కానీ ఆడ పోస్టులు ఉంది వేలల్లో, కానీ మన వాళ్ళు అప్లై చేసిన మట్టుకి లక్షల్లో. ఓకే, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో డిఎస్సి చాలామంది ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవడానికి మాకు టైం సరిపోవట్లేదు, ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసి ఒక 45 డేస్ టైం పెంచండి అని చెప్పి చాలా రోజుల నుంచి మెగా డిఎస్సి స్టూడెంట్లు అందరూ ఫైట్ చేయడం జరుగుతుంది. కానీ మన కూటమి ప్రభుత్వం వాళ్ళ సమస్యని అసలు పట్టించుకోవట్ల. మరి ఎందుకు మౌనంగా వ్యవహరిస్తుందో కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల. ఓకే, ఈ మెగా డిఎస్సి స్టూడెంట్లు వాళ్ళు ఎంతో కష్టపడి ఈ ఎగ్జామ్లో క్వాలిఫైడ్ అవ్వాలి. వాళ్ళు కనీసం ఆ ఎగ్జామ్ క్వాలిఫైడ్ అవ్వడానికి రాత్రి పగళ్ళు కష్టపడతానే ఉంటారు. ఒకడికైతే కనీసం తినటానికి టైం ఉండదు. ఒకసారి ఆలోచించండి. కొంతమంది తినకుండానే చదువుతారు, కొంతమంది తినడానికి టైం ఉండదు. మరి కొంతమంది అయితే నా పక్కనోడు మంచి ర్యాంక్ కొడతాడు, నేను ర్యాంక్ కొట్టకపోతే మా కుటుంబ సభ్యులు చాలా బాధపడతారు, వాళ్ళకి ఏం చెప్పుకోవాలి అని చెప్పి మరి కొంతమంది బాధపడుతూ వాడు ఇంకో ఎన్నో కష్టాలు పడి ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాడు. మరి కొంతమంది ఎక్కడెక్కడికో పోయి ఈ డిఎస్సి కోచింగ్ తీసుకుంటారు. కానీ ఆ కోచింగ్ తీసుకున్న సమయంలో వాళ్ళకి అయ్యే డబ్బులు మొత్తం ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కూలీ నాలి పనులు చేసుకుని నెల నెల వాళ్ళకి పంపిస్తూ ఉంటారు. అప్పుడేంది, వీళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ అమ్మ నాన్న డబ్బులు పంపించినప్పుడు వీళ్ళు ఆ పోస్ట్ కొట్టకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చాలా అంటే చాలా బాధపడతారు. మళ్ళీ ఈ సంవత్సరం డిఎస్సిలో క్వాలిఫైడ్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ నువ్వు డిఎస్సి రాసి క్వాలిఫైడ్ అవ్వాలి, ఓకేనా? అలాంటప్పుడు ఏంది, వీళ్ళు ఎన్నో ప్రయత్నం చేస్తారు ఎట్టి పరిస్థితి ఈ ఎగ్జామ్లో క్వాలిఫైడ్ అవ్వాలని. 100% ఎక్కువ మంది కాలేరు. ఎందుకంటే ఆడుందే పోస్టు 16,000 పైన ఉన్నాయి, కానీ మన వాళ్ళు సుమారు 4 లక్షలు 5 లక్షల మంది అప్లై చేస్తున్నారు. మరి ఇంతమందిలో ఆ పోస్ట్ ఎవరికి వస్తుంది ఒకసారి ఆలోచించండి. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు మొత్తం మన రాష్ట్రంలో చిన్న పార్టీ నుంచి పెద్ద పార్టీ వరకు డిఎస్సి స్టూడెంట్లకి మద్దతుగా నిలిచింది. వాళ్ళందరూ బహిరంగ ధర్నాలు చేయడానికి సిద్ధమయ్యారు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రతిపక్ష పార్టీలు ధర్నాలు దీక్షలు చేయడానికి ముందుకు వస్తున్నారు, కానీ వాళ్ళ వెనక ఈ డీఎస్సీ స్టూడెంట్లు రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ ధర్నాలు దీక్షలు చేసుకుంటా పోతే ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవడం టైం సరిపోదు. అందుకని చెప్పి ఆలోచించుకుంటూ కొంతమంది హాస్టల్లోనే ఉండి చదువుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది బయటకు వచ్చి ధైర్యంగా ఫైట్ చేయడం జరుగుతుంది. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు డీఎస్సీ స్టూడెంట్లు. అలాంటి వారికి కనీసం కొంచెం టైం పెంచితే ఏమైంది? పెంచండి. లాస్ట్ ఇయర్ వదలాల్సిన డీఎస్సీ వదలలేదు, వదిలేరు, అది పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఈ సంవత్సరం వదిలేరు. ఇప్పుడన్నా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, వచ్చే ప్రాబ్లం ఏముంది? విద్యాశాఖ మినిస్టర్ అంటావా, ఆయన స్పందించాడు. పోనీ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఇవన్నీ తెలుసు కదా, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఏం డీఎస్సీ స్టూడెంట్ అంటే మీకు ఇష్టం లేదా? డీఎస్సీ స్టూడెంట్లు కావాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో డీఎస్సీ పోస్టులు వదిలిన పాపాన పోలా. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎప్పుడైనా సరే బాబు గారు మెగా డిఎస్సికి ముందడుగేస్తాడు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు డీఎస్సీ స్టూడెంట్లు అందరూ మీకు ఓట్లు వేయడం జరిగింది. అదే డీఎస్సీ స్టూడెంట్ని మీరు నమ్మించి మోసం చేస్తే తర్వాత ఆ పాపం మనకే కొట్టుతుంది. అది కూడా ఆలోచించండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వదలాల్సిన డీఎస్సీ ఈ సంవత్సరం వదిలేరు. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాయాల్సిన వ్యక్తులు ఈ సంవత్సరం రాస్తారు. అప్పుడు వచ్చేసి ఏమైంది, లాస్ట్ ఇయర్తో కొంతమందికి ఏజ్ లిమిటెడ్ అయిపోద్ది. ఈ సంవత్సరం వచ్చినాక మీకు ఏజ్ ఓవర్ అయిపోయింది, మీరు ఎగ్జామ్కి not eligible, మీరు ఎగ్జామ్ రాయడానికి అవకాశం లేదు అని చెప్పేస్తారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకసారి ఆలోచించండి. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి కోచింగ్ తీసుకుంటూ నానా రకాలుగా ఇబ్బందులు పడతా ఈ సంవత్సరం అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో నేను డీఎస్సీ పోస్ట్ కొట్టాలా, కొడితేనే మా ఇంట్లో కుటుంబ సభ్యులు ఈ కష్టాలన్నీ పోతాయని చెప్పి ఎంతోమంది కష్టపడతారు. అలాంటి వారికి ఏజ్ లిమిటెడ్ అయిపోయిందంటే వాళ్ళు ఇప్పుడు ఎంత బాధపడతారు ఒకసారి ఆలోచించండి. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా కుటుంబ సభ్యుల్లోనే ఒక వ్యక్తి ఉన్నాడు, మా బాబాయ్ అవుతాడు. మా బాబాయ్ గారు ఎన్నో కష్టాలు పడ్డాడు ఈ డీఎస్సీ పోస్ట్ కొట్టాలని చెప్పి. ఈ పోస్ట్ కొట్టడానికి మీ జిల్లాకి ఇన్ని పోస్టులే ఉన్నాయి, దానికి మళ్ళీ విపరీతమైన కాంపిటీషను, ఆయన నానా రకాలుగా ఇబ్బంది పడి ఈరోజు ఆయన ఒక డీఎస్సీ పోస్ట్ కొట్టలేకపోయాడు. లాస్ట్ టైం అయితే ఒక మార్కుతో పోయింది, ఒకే ఒక మార్కుతో పోయింది. సరే, అయినా సరే ఆయన ప్రయత్నం ఆపకుండా ఇప్పుడు కూడా ప్రిపేర్ అవుతున్నాడు. ఇప్పుడు కూడా ప్రిపేర్ అవుతుంటే ఆయనకు వచ్చేసి నాకు తెలిసి బహుశా ఏజ్ లిమిటెడ్ కూడా అయిపోయింది, ఇక మీరు not eligibility అని చెప్పేశారు. ఆయన ఏం చేస్తాడు, హైదరాబాద్లో ఒక ప్రైవేట్ నారాయణ చైతన్య స్కూల్స్ ఉంటాయిగా, వాటిలో ప్రైవేట్ లెక్చరర్గా పోతున్నాడు. అది పరిస్థితి. ఒకసారి కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించి మెగా డీఎస్సీ స్టూడెంట్లకి ఒక టైం పొడిగించి స్టూడెంట్ల పక్క మీరు కూటమి ప్రభుత్వం నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.